పశ్చిమ గోదావరి జిల్లా ఉండి మండల సమైక్య కార్యాలయంలో డిఆర్డీఏ ఆధ్వర్యంలో మోడల్ మండల సమైక్య విజన్ బిల్డింగ్ మాడ్యూల్-1 T40 శిక్షణ ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథిగా జిల్లా డిపిఎం ఐబిడి వెంకటేశ్వర్లు పాల్గొని డ్వాక్రాలో ప్రతి మహిళ పేదరికాన్ని అధిగమించేందుకు జీవనోపాధి అభివృద్ధి, ఆర్థిక స్థితిగతులు మెరుగుపరచడం, మార్కెటింగ్, వ్యవసాయం, ఆరోగ్యం, పరిశుభ్రత, ఉపాధి అవకాశాలపై శిక్షణ జరిగినట్లు తెలిపారు.
ఈ ప్రాజెక్ట్ని కట్టడం జరిగింది. ఆదర్శ మండల సమైక్యల ఏర్పాటులో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లాలో 5 మోడల్ మండల సమైక్యలకు సంబంధించినటువంటి జిల్లా స్థాయి TOT శిక్షణ కార్యక్రమం ఉండి మండల సమైక్యలో గత 3 రోజులుగా జరుగుతుంది. ఈ శిక్షణ యొక్క ముఖ్యమైనటువంటి ఉద్దేశం ఏంటంటే, రాబోయే 5 సంవత్సరాల కాలంలో సమైక్యలు ఏ విధంగా ఉండాలి, ఒక ఆదర్శవంతమైనటువంటి సమైక్యగా తయారవ్వాలంటే ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేపట్టాలంటే అంశం మీద విజన్ బిల్డింగ్ అనేటువంటి ఒక మొట్టమొదటి మాడ్యూల్ మీద ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం అండి. నా పేరు జయలక్ష్మి, ఉండి మండల సమైక్య అధ్యక్షురాలిని. ఈరోజు మా గ్రామంలో, ఉండి గ్రామంలో 5 మండలాలకి ట్రైనింగ్ జరుగుతుంది.
సరేనమ్మా, మనం అనుకున్నది ఏంటంటే మనకి
విజయనగరం జిల్లా గజపతి.